నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అటు విష్ణుమూర్తి ఏ అవతారాల్లో చూసుకున్నా కూడా మరి సుదర్శనుడు ఖచ్చితంగా ఉంటాడు కదా, ఆయన లేకుండా కనపడడు.
<laughs> అవును.
అది సత్యనారాయణ స్వామి అయినప్పటికీ ఒక్క రామచంద్రమూర్తికి మాత్రమే కనపడడు. అదర్వైజ్ సుదర్శన్ ఎప్పుడు ఆయన అంటుపెట్టుకునే ఉంటాడు.
అవును.
అయితే sudharshanajayanthi రాబోతోంది. అందున వారాహి నవరాత్రుల్లో చివరి రోజున మహా sudharshanajayanthi.
అవును.
మరి సుదర్శనుడి గురించి ఆ రోజుని ఎలా వినియోగించుకోవచ్చు? సుదర్శన హోమాలు చేసుకుంటూ ఉంటారు.
అవును.
అబ్బా ఎంత బాగుంటుందో అసలు, ఆ క్రతువు చూస్తే రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవును. అవును.
ఒకసారి చెప్పండి అక్క, సుదర్శన జయంతిని ఎలా చేసుకోవచ్చు?
తప్పకుండా చెప్తాను పద్మిని. మనం ఇందాక అనుకున్నట్టు సుదర్శనుడు అసలు ఆయన ఎలా పుట్టాడు అని అంటే, sudharshana chakram మనకి ఎట్లా ఆవిర్భవించింది అని అంటే, విశ్వకర్మ 2-3 కథలు ఉన్నాయి ఇందులో. కానీ బాగా ప్రాచుర్యంలోకి ఉన్నది ఏమిటి అంటే, విశ్వకర్మ తన కూతుర్ని సూర్యుడికిచ్చి పెళ్లి చేస్తారు. అయితే ఆయన తేజస్సును ఆవిడ తట్టుకోలేకపోతుంది. అప్పుడు సూర్యుడిని ఆయన తేజస్సు తగ్గించడానికి ఆయన సానబెట్టారట. ఆ సానబెట్టినప్పుడు వచ్చిన పొడితో sudharshana chakram తయారు చేశారు.
ఆ రజంతో <laughs>
ఆ రసం కాబట్టి ఆ తేజస్సు అన్నమాట. అంటే అంత ఇది మనం విన్నప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, సూర్యుడికి ఎంత తేజస్సు అయితే ఉంటుందో అంత తేజస్సు నిండి ఉంటుంది సుదర్శనుడికి అని మనం చెప్పుకోవచ్చు. అలాగే సూర్య భగవానుడిని ఫస్ట్ మనం కొలిచేది ఎందుకంటే ఆరోగ్యం కోసం కొలుచుకుంటాం. అలాగే సుదర్శన చక్ర స్తోత్రం కూడా చదువుకుంటే ఎటువంటి అనారోగ్యాలైనా కూడా వదిలిపోతాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే సుదర్శనుడి చక్రంతో కూడా సంహరించాడట లక్ష్మీ నారసింహుడు. అందుకే సుదర్శన చక్ర సహిత లక్ష్మీ నారసింహుడు ఉంటాడు. అంటే ముందేమో మీకు sudharshana chakram ఉంటుంది, వెనక నారసింహుడు ఉంటాడు అనమాట.
చక్రం వెనకాల.
చక్రం వెనక. మనం ఎప్పుడైనా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం చేసినప్పుడు సుదర్శన నారసింహ హోమమే చేస్తారు. ఉట్టిగా లక్ష్మీనరసింహస్వామి హోమం చేయరు, సుదర్శన నారసింహ హోమం చేస్తారు అనమాట. ఎలాంటి అనారోగ్యమైన ఎలాంటి పనులైనా కోరికలు చాలా తొందరగా తీరిపోతాయి. మేము 2021లో స్వామివారి కళ్యాణం చేసినప్పుడు లక్ష్మీ సుదర్శన నారసింహ హోమం చేసినప్పుడు ఇటుకలు ఉంటాయి కదా, ఆ ఇటుకలు దాచిపెట్టుకోండి, మనం హోమగుండం చేసుకుంటాం కదా, అవి దాచిపెట్టుకోండి, మీరు తప్పకుండా ఇల్లు కట్టుకునేటప్పుడు ఇవి వాడండి అని చెప్పారు. నేను అప్పుడున్న మన పరిస్థితికి మనం ఏదో మామూలుగా అపార్ట్మెంట్ అదే కొనుక్కుంటానులే, ఇప్పుడు ఆ ఇటుకలు ఎక్కడ వాడమని చెప్పాలి వీళ్ళకి, లేదు అంటే గనక ఫ్లాట్ కట్టేటప్పుడు వెళ్ళి వాళ్ళకి ఇవ్వాలన్నట్టు అనుకున్నాను. కానీ ఎప్పుడు కూడా మనం ఇండిపెండెంట్ హౌస్ కట్టుకుంటామని నాకు ఎప్పుడు కూడా లేదు అసలు. కానీ చూడు, అంత హోమం చేసి స్వామివారి కళ్యాణం చేసేసరికి అవే ఇటుకలు మనకి ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడ్డాయి అన్నమాట.
ఇప్పుడు మీరు కట్టుకున్న ఇంటికా శంకుస్థాపాన్ని వినియోగించుకున్నారు.
శంకుస్థాపన అయితే అంటే
అద్భుతం. దాన్ని ఎలా భద్రపరిచారు? ఎన్నేళ్ళ గ్యాప్ ఉంది?
2021లో మేము చేసాం కదా కళ్యాణము, 23 2 years.
కళ్యాణం చేసి 22 years gap ఉంది. మరి ఎలా భద్రపరుచుకున్నారు దాన్ని?
మేము మామూలుగా ఈ రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో పెట్టేసేసి పెట్టామన్నమాట.
దేవుడి గుట్లో పెట్టుకున్నారా?
నా దేవుడు కాదు కాదు, దేవుడి గదిలో పెట్టలేదు, బయట బాల్కనీలో పెట్టాం.
దేవుడి గదిలో.
ఇక్కడ వర్షం అది పడకుండా చేయకుండా పెట్టామన్నమాట.
ఓకే <laughs>
అలా మనకి చాలా తొందరగా కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. కావాల్సింది కొంచెం ఓర్పు అంతే మనకి.
ఓకే. అయితే మన ఇంట్లో చేసుకున్నటువంటి ఆ హోమంలో ఆ ఇటుకలే తెచ్చుకోవచ్చా? ఇప్పుడు మన పక్కింట్లో ఏదో చేసుకున్నారు, మా పక్కింట్లో కూడా జరిగింది ఒకసారి, అప్పుడు వాళ్ళని అడిగి తెచ్చుకోవచ్చా? ఓ <laughs> అద్భుతం.
తెచ్చుకోవచ్చు.
ఎందుకంటే అడుగుతున్నాను ఈ ప్రశ్న, సుదర్శన హోమం ఒకంత కొంచెం కొంచెం కాస్ట్లీ కదా, కొంచెం డబ్బులు అవుతాయి
కొంచెం కాస్ట్ పడుతుంది మనకి, ఎందుకంటే వైదిక మామూలుగా వైష్ణవులు చేస్తారనమాట.
చేస్తారు.
వాళ్ళ దాంట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇప్పుడు ఎలా అయితే అమ్మవారికి యంత్ర సహితంగా వేస్తున్నామో సుదర్శన స్వామికి కూడా యంత్రం వేస్తారనమాట.
అవును.
ఆ యంత్రం వేసి చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది దానికి.
చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది నాకు. అంటే ఆయనకి ఎంత అది ఉందో, ఆ శక్తి ఉందో
ఆయన చెప్తారు కదా, మనం సినిమాలో విన్నాం కదా, 200 RPM
కదా, ఆ మాత్రం మరి వేయకపోతే ఎట్లా? చాలా బాగుంటుంది.
అవును.
ఎందుకింత అని అడగకూడదు మరి కదా.
ఆహా! అవును.
రైట్ అక్క.
అలా మనం సుదర్శనుడికి ఇంకోటి, మనం ఇందాక మనం అనుకున్నాం శ్రీరామచంద్రమూర్తికి sudharshana chakram అయితే కనిపించదు అని అనుకున్నాం. కానీ మనకి రామదాసుకి ఎన్నిసార్లు sudharshana chakram పెడదామన్నా కూడా కుదరకపోతే, ఇదేంటి స్వామి నీ గుడి పైన పెడదాం అనుకుంటే నాకు అవ్వట్లేదు అని అంటే, ఆయనంతటా ఆయనకి అక్కడ నదిలో దిగితే చేతుల్లోకి వచ్చిందట sudharshana chakram. ఇప్పుడు మనకున్న భద్రాచలం పైనున్న sudharshana chakram రాముల వారే స్వయంగా రామదాస్కి ఇచ్చిందనమాట.
ఆ గుడి పైన సో ఉంది అయితే రాముడికి కూడా.
రాముడికి కూడా ఉంటుంది. <laughs>
కృష్ణుడికైతే మనకు తెలుస్తూ ఉంటుంది, మహాభారత సమయంలో వినియోగించాడు కృష్ణుడు అనేది. రాముడికి ఉంది అయితే. అమ్మాయి నా ప్రశ్నకి ఆన్సర్ వచ్చింది.
<laughs> అంటే చాలా వైశిష్ట్యం కలది sudharshana chakram అని చక్కగా చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్.
ఎవరికైనా అనారోగ్యం ఉంది అంటే కనుక చాలా వైష్ణవాలయాల్లో, రాముల వారి గుడిలో, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ లక్ష్మీ నారసింహుడు ఉన్న గుడిలో స్వాతి నక్షత్రం హోమం చేసేటప్పుడు సుదర్శన నారసింహ హోమమే చేస్తారు.
ఓకే.
మీకు ఎవరైనా ఇంట్లో చేయించుకోవడానికి ఇబ్బందిగా ఉంటే గనక అక్కడికి వెళ్ళి తప్పకుండా ఆ క్రతువుకి ఎంత చిన్న అమౌంటే ఉంటుంది, 1116లో 2116లో ఉంటుంది.
అంతే.
అది కట్టి అక్కడ చేయించుకోండి. వాళ్ళు చక్కగా ఒక మంత్రం ఇచ్చి మనం చదువుతూ ఉండమంటారు కూడా.
ఓకే. ఓకే.
అలా కూడా మనం వినియోగించుకోవచ్చు అనమాట.
అద్భుతం. ఆరోగ్యానికి సంబంధించి అయితే స్వామి పూజ ఖచ్చితంగా చేసుకోవచ్చు. అందున అది వారాహి నవరాత్రుల్లో చివరి రోజు.
మంచిగా ఆషాఢ మాసము అని అంటే మీకు ఎందుకు వచ్చింది సుదర్శన ఆ రోజే జయంతి ఎందుకు అని అంటే గనక శివుడు విష్ణుమూర్తికి ఇచ్చారట. ఇచ్చినప్పుడు ఏదైతే శక్తులు ఉన్నాయో అమ్మవారి శక్తి సుదర్శనుడు.
ఏమిచ్చారు? సుదర్శనున్నా? ఓకే.
ఒక్కొక్క ఇప్పుడు మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. ఒక దాంట్లో ఏమో విశ్వకర్మ తేజస్సు, సూర్యుడి తేజస్సుతో తయారు చేశారు అని ఒకళ్ళు చెప్తారు.
ఇచ్చారు.
ఇంకో దాంట్లో ఏంటంటే శివుడు విష్ణుమూర్తికి ఇచ్చాడట. ఇచ్చినప్పుడు ఇంత శక్తివంతమైన ఆయుధాన్ని ఎందుకు అని అంటే గనక అమ్మవారి శక్తి అంతా నిబిడీకృతమై ఉంటుందట సుదర్శన చక్రంలో.
సుదర్శన్.
అందుకే అంత స్పీడ్ అన్నమాట. అంత అలా తిరగగలుగుతోంది, అంతమందిని సంహరించగలిగింది అంటే శక్తి ఉండాలి కదా. ఆ శక్తి ఎవరో కాదు, అమ్మవారి శక్తి అని అనుకోవచ్చు. మీరు నిజంగా చెప్పాలి అని అంటే శ్రీచక్రం ఎంతో సుదర్శన చక్రం కూడా అంతే అనిపిస్తుంది నాకు.
అంతే. అంతే పవర్.
అంతే కదా. <laughs> కాబట్టి శక్తి అంతా ఉంది అంటే అమ్మవారి శక్తి అంతా సుదర్శనలోనే ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి మనం లలితా సహస్రం చదివేటప్పుడు కూడా అమ్మవారి నఖాల్లోంచి దశావతారాలు వచ్చాయని చెప్పి మనం చదువుతూ ఉంటాం.
దశావతారాలు పుట్టాయి.
కాబట్టి ఖచ్చితంగా సుదర్శన శక్తిలో కూడా అమ్మవారి శక్తి ఇమిడి ఉంది అని మనం గుర్తెరగాలి.
ఖచ్చితంగా. అసలు అద్భుతం కదా, అమ్మవారి నుంచే వచ్చాయి, ఇంకా గోళ్లల్లో నుంచి వచ్చాయి దశావతారాలు అంటే అమ్మవారికి విష్ణువుకి అభేదం.
అభేదం.
ఈ విషయం తెలుసుకోవాలి దయచేసి.
అవును, దయచేసి తెలుసుకోవాలి. అందుకనే ఆషాఢ మాసంలో వచ్చింది చూడు. ఆ రోజు శివుడే ఇచ్చాడు విష్ణుమూర్తికి అని అంటే విష్ణువు మళ్ళీ శివుడి మీదనే ప్రయోగిస్తానని అంటారట. ఎందుకు అనంటే శివుణ్ణి ఛేదించగల శక్తి సుదర్శన చక్రానికే ఉంటుంది. మళ్ళీ 3 అవతారాలుగా శివుడు కనిపిస్తారనమాట. ఆ నిబిడీకృతమైన శక్తి విభజించాల్సి వచ్చినప్పుడు సుదర్శన చక్రానికే ఆ శక్తి ఉంది మళ్ళీ అన్నమాట. అది <laughs>
ఓకే. ఓకే. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఏదైనా స్తోత్ర రూపంలో సుదర్శనుణ్ణి ప్రార్థించేటటువంటి పద్ధతి ఉందా?
ఉంది పద్మిని, తప్పకుండా.
మరి నేర్పిస్తారా?
అయితే కొంచెం పెద్దదిగా ఉంటుంది కాబట్టి నీకు నేను ఇచ్చేస్తాను. అందులో జయ జయ సుదర్శన జయ జయ సుదర్శన అని ఉంటుంది అనమాట స్వామిని స్తోత్రం చేసేటప్పుడు. అలాగే సూర్యుడు కూడా సుదర్శనుడి గురించి అష్టకం రాశారనమాట. అది కూడా రెండు నేను ఇస్తాను, మీకు ఏది కుదిరితే అది చదువుకోండి. చక్కగా డిస్క్రిప్షన్ లో పెడతాను, ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది.
డిస్క్రిప్షన్ లో పెడదామా? యా.
మీరు చక్కగా మీరు కూడా అలా చూస్తూ చదివితే వచ్చేస్తుంది ఏదైనా కూడా.
రైట్ రైట్.
కొంచెం స్తోత్రం కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఎలాగో అలాగా చూస్తూ చదువుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే అందులో జయ జయధ్వానాలు ఉంటాయి అన్నమాట. ఎవరికైనా చూడు జయము జయము అని అంటే విపరీతమైన ఆనందం కలుగుతుంది. ఆనందం కలిగి వెంటనే మన పని చేస్తారు, అవునా కదా?
అవునక్క.
అలాగే సుదర్శనుడికి కూడా జయ జయధ్వానాలు ఉంటాయి అందులో. చక్కగా జయం జయము సుదర్శన, జయము జయము సుదర్శన అని ఉంటుంది. అలాగే సూర్యుడు కూడా సూర్యుడంతట సూర్యుడే తనంతట తానే రచించిన స్తోత్రం అన్నమాట ఇంకొకటి అష్టకం, అది కూడా చదవండి, చాలా మంచి జరుగుతుంది.
అక్క, ఒకవేళ చదువుకోలేని వాళ్ళు, కొంచెం మరి రాదు ఏమండి ఆ స్తోత్రం చదవటం మాకు రాదు అనుకునే వాళ్ళ కోసం స్విచ్ వర్డ్ రూపంలో <laughs> సుదర్శనుడితో ఈక్వల్ గా ఉండేది ఉంటుందా అంటే ఏమో నాకైతే తెలియదు, మీరే చెప్పాలి.
<laughs>
ఈక్వల్ గా ఏదైనా పవర్ఫుల్ స్విచ్ వర్డ్ చెప్తారా?
ఈక్వల్గా అంటే సుదర్శనుడు చాలా పవర్ఫుల్ కదా. ఆయనని ధరించి ఆ శక్తిని అలా నిలబెట్టగలుగుతున్నాడంటే అది కృష్ణ పరమాత్ముడు యూజ్ చేసింది అయితే కృష్ణ పరమాత్ముడు అని మన అందరికీ తెలిసిందే కదా.
తెలుసు.
కాబట్టి శ్రీకృష్ణ మ్యాజిక్ బిగిన్ now అని చదువుకోండి.
ఓకే, అద్భుతం.
<laughs> కృష్ణుడు ఎక్కడ ఉంటే సుదర్శనుడు అక్కడ ఉంటాడు,
కృష్ణుడు ఎక్కడుంటే మ్యాజిక్ అక్కడ ఉంటుంది.
అక్కడ ఉంటుంది. <laughs> తప్పకుండా మీరు గురువుకి కూడా దండం పెట్టుకోవాల్సిన రోజు ఇది. ఎందుకు అని అంటే ఆ సుదర్శనుడే కార్తవీర్యార్జునుడిగా పుట్టిన రోజు అనమాట.
అద్భుతం,
కాబట్టి ఆ కార్తవీర్యార్జునుడు అంటే మనకి దత్తాత్రేయ స్వామి చక్కగా కనిపిస్తారు. మీరు చక్కగా కార్తవీర్యార్జునుడికి కూడా స్మరించుకుని దండం పెట్టుకొని శ్రీకృష్ణ మ్యాజిక్ బిగిన్ now అని చదవండి. తప్పకుండా మీకు ఎలాంటి పనులైనా కూడా తప్పకుండా అయిపోతాయి.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. చక్కగా చదువుకోగలిగిన వాళ్ళు చక్కగా ఆ స్తోత్రాన్ని చదువుకుంటారు. ఏమంటే రాదు అనుకునే వాళ్ళు బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు. స్విచ్ వర్డ్ రూపంలో కూడా తెలియజేశారు కాబట్టి వేదిక్ స్విచ్ వర్డ్ ని చక్కగా చదువుకుని సుదర్శనుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొంది, సుదర్శనుడే కవచంగా ఉంటే మన జోలికి ఎవరు వస్తారు? <laughs> అది ఆరోగ్య సమస్య అనుకోవచ్చు, శత్రుబాధ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
<laughs> పేరులోనే పాజిటివిటీ ఉంది చూడు.
<laughs>
సు అంటే మంచిదే, దర్శనం అంటే తలుచుకున్నంత మాత్రాన్నే మంచి జరుగుతుంది.
మంచి. <laughs>
ఇట్లా మనం సుదర్శన అనగానే ఏదో అనుకోం కదా, చక్రం అనేది మన మైండ్ వెళ్ళిపోతుంది అటు, అవునా కాదా? కాబట్టి అలా తలుచుకున్న వెంటనే పని జరిగిపోతుందని కూడా మనం అర్థం చేసుకోవాలి. <laughs>
విష్ణు సహస్రనామంలో లాస్ట్ అంటే 108వ శ్లోకం, వనమాలి గదేశాంగి శంకీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణ విష్ణు వాసుదేవోభిరక్షతు.
అవును, బాగా గుర్తు చేసావు. నేను ఇంకోటి కూడా చెప్దాం అనుకున్నా, అది స్వామి నీ రూపంలో గుర్తు చేయించారు. మీరు ఏం చేస్తారు అని అంటే చక్కగా దీపం పెడతారు కదా, చక్కగా శంకు చక్రాలని ముగ్గుతో వేయండి దేవుడి దగ్గర. చక్కగా వేసి ఆ శంకు చక్రాలకు కూడా దండం పెట్టుకోండి.
అద్భుతం. వస్తున్నాయి మనకి చిన్న చిన్న.
మీరు కూడా ఈ శంకు చక్రాలని ఆ రోజు చక్కగా ముగ్గు వేస్తే కూడా చాలా మంచిది అనమాట.
అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు మీకు. మహాసుదర్శన జయంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్తే.
నమస్కారం.